పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యల వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యల వెంటనే. ఇవాళ మూడు నెలల పెండింగ్ లో వేతనాలను, ఇవాళ మూడు నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలను, ఇవాళ మూడు నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలను, ఇవాళ మూడు నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలను, రిటైర్డ్ వారి కుటుంబంలో ఉద్యోగాన్ని, రిటైర్డ్ వారి కుటుంబంలో ఉద్యోగాన్ని, రిటైర్డ్ వారి కుటుంబంలో ఉద్యోగాన్ని పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. మూడు నెలల పెండింగ్ వేతనాలను, మూడు నెలల పెండింగ్ వేతనాలను, కోవిడ్ అర్జున కార్మికుల కలెక్టర్ ఆదేశాల మేరకు వేతనాలను, సర్క్యులర్ ప్రకారం వేతనాలను, కలెక్టర్ గారి సర్క్యులర్ ప్రకారం వేతనాలను, కలెక్టర్ గారి సర్క్యులర్ ప్రకారం వేతనం. జిందాబాద్, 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 జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు. ఉద్యోగం ఇవ్వకపోవడము, ఐదేళ్ళు అవుతున్న చనిపోయిన వారు అవుతున్న చనిపోయిన వారి కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వకపోవడము, రిటైర్డ్ వారి కుటుంబంలో ఉద్యోగాన్ని, రిటైర్డ్ వారి కుటుంబంలో ఉద్యోగాన్ని. జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక కనీస వేతనాలను, కోవిడ్ అర్జున కార్మికులకు కనీస వేతనాలని, కోవిడ్ అర్జున కార్మిక కనీస వేతనాలని, కనీస వేతనాలను, కనీస.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అన్ని జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు కడప జిల్లాలోనే మున్సిపల్ కార్మికుల విషయాలు దాని మీద చాలా భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. అంటే ఒక మున్సిపాలిటీలో ఒక వేతనం, ఇంకో మున్సిపాలిటీలో ఇంకొక వేతనం రూపంలో ఈరోజు తీసుకుంటున్నారు. ఈరోజు ఆరు మున్సిపాలిటీలో కార్పొరేషన్ ఉంది. ఆరు మున్సిపాలిటీలో కార్పొరేషన్లో కోవిడ్ కొత్త కార్మికులకు సంబంధించిన వాళ్ళు పని చేస్తున్నారు. పని చేస్తే బద్వేళ్ళేమో ఆడ అడిషనల్ కార్మికులకైతే వేతనాలు పెంచుతున్నారు. ఈరోజు వాళ్ళకు అడిషనల్ కార్మికులు కలెక్టర్ గారు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారంగా పంతొమ్మిది వేల అరవై ఐదు రూపాయలు వేతనాలు ఇస్తున్నారు. ఈరోజు పొద్దుటూరు పట్టణంలో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని అక్కడ అడిషనల్ కోవిడ్ కార్మికులకు సంబంధించిన కొత్త కార్మికులకు సంబంధించిన అక్కడ కానీ వేతనాలు పెంచుతున్నారు. ఇక్కడ కడప జిల్లాలో కడప నగరంలో హెడ్ క్వార్టర్లోనే ఐదు వందల మంది వర్కర్లు ఉంటే ఈరోజు పన్నెండు వేల రూపాయలతో జీతం ఇస్తున్నారు. వీళ్ళు ఏం పాపం చేసినారు వేతనాలు పెంచకపోవడం? అలాగే చనిపోయిన కార్మికులకు సంబంధించిన ఉంది. ఈరోజు ఐదు సంవత్సరాలు అవుతుంది ఉద్యోగాలు రాక. వాళ్ళు ఐదు సంవత్సరాలు రోజు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు కానీ కమిషనర్ గారు అనేక రూపాయలు హామీ ఇచ్చినారు కానీ ఇంతవరకు సమస్య పరిష్కారం కావడంలా. ఏమన్నా మాట్లాడితే రోస్టర్ ప్రకారం అని చెప్తున్నారు. రోస్టర్ పద్ధతి ఎక్కడ ఇచ్చినారు, ఎక్కడుంది, ఏడుంది సర్క్యులర్ మేము అడుగుతున్నాం. ఈరోజు చనిపోయిన కుటుంబంలో వాళ్ళు ఏం తిని బతుకుతారని మేము అడుగుతున్నాం. ఈరోజు అరవై ఏళ్ళు పూర్తయిన వాళ్ళు దాదాపు అరవై ఒక్క మంది ఉన్నారు. అరవై ఒక్క మందికి ఐదు నెలల వేతనాలు రావడంలా, వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వడంలా. ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో ఇరవై మూడు మున్సిపాలిటీలు ఇరవై మూడు జిల్లాలలో అన్ని మున్సిపాలిటీలలో ఉద్యోగాలు ఇస్తున్నారు. కడప నగరంలో ఎందుకు చేస్తున్నారో, ఏం చేస్తున్నారో, అది అమ్ముకోవాలని చేస్తున్నారా, వర్కర్లకు ఇవ్వకూడదని చేస్తున్నారా మేము అడుగుతున్నాం. రాష్ట్రంలో అన్ని చోట్ల చనిపోయిన ఆ రిటైర్డ్ అయిన కార్మికుల కుటుంబంలో ఉద్యోగాలు వస్తున్నాయి, కడప నగరంలో ఎందుకు లేదు? అట్లే కడప నగరంలో కొన్ని కొంత భిన్న అభిప్రాయం ఉంది. ఈరోజు ట్యాంకర్ డ్రైవర్లకు సంబంధించింది వాళ్ళకు డ్రైవర్ల వేతనాలు ఇయ్యడు, సెవెన్ జీవో ప్రకారం వేతనాలు ఇయ్యరు. ఈరోజు కొంత తొమ్మిది మందిని పక్కన పెట్టే పరిస్థితి ఉంది. ఈరోజు ఇంజనీర్ సెక్షన్లో ఈరోజు కొంతమందికి వేతనాలు పడతాయి, కొంతమందికి వేతనాలు పడవు. ఈరోజు ఆఫీసులో అది పొరపాటు జరుగుతుందో ఏం జరుగుతుందో అర్థమే కాదు. ఈరోజు వాళ్ళకి సంబంధించిన విషయాలు దాని మీద కానీ పట్టించుకోవడం. ఈరోజు పద్నాలుగు మంది ఆల్టర్నేటివ్ డ్రైవర్లు సంబంధించి కడప కార్పొరేషన్లో చెత్త తరలిస్తున్నారు. వాళ్ళని డ్రైవర్ లిస్టులో ఎక్కిమంటే ఎక్కిరు. వీళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకు వాళ్ళకు ప్రమోషన్లు వస్తాయి, ఇష్టం వచ్చిన వాళ్ళను సీట్లు మారుస్తారు, ఇష్టం వచ్చిన వాళ్ళను ఏదో ఒకటి రూపంలో చేసే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కడప కార్పొరేషన్లో మున్సిపల్ కార్మికులకు సంబంధించిన ఏ ఒక్క పని జరగడం లేదు. మున్సిపల్ కార్మికులు వేతనాలు అడగాలనుకుంటే ప్రతిసారి ధర్నా చేయాలని ధర్నా చేయాలి. అది ఎందుకు మాకు ఈ గతి పట్టిందని మేము తెలియజేస్తున్నాం. అందుకే ఈ నెల ఇరవై తేదీ కలెక్టర్ ఆఫీసు ముట్టడిచ్చేదానికి నైటు పగులు సమస్య తీరేంత వరకు, అడిషనల్ కార్మికుల సమస్యలు తీరేంత వరకు పెద్ద పోరాటం చేయాలని ఈ ధర్నా ధర్నా భాగంగా మేము తెలియజేస్తున్నాం.